వర్ష ఋతువులో విపరీతమైన వర్షాలు పడటం వల్ల ప్రజలందరికీ కూడా ఉదకములు సమృద్ధిగా లభిస్తాయి. శిశిర ఋతువు దగ్గరకు వచ్చేటప్పటికల్లా వర్షాలన్నీ కూడా తగ్గిపోతాయి. ఆకాశంలో ఉన్నటువంటి మేఘాలన్నీ కూడా దూదుల్లాగా ఎగిరిపోతూ ఉంటాయి. అంటే వాటిల్లో నీళ్లు ఉండవు, బరువుగా ఉండవు. అదే ఇక్కడ చెప్తున్నారు, దుర్భిక్షం దేవలోకేషు. మనం ఆ రోజుల్లో మనం ఆకాశం వైపుకి చూసి మాకు వర్షం కావాలి వర్షం కావాలి అని యాచించినా కూడా ఆ వర్షం పడదు. యాచించటానికి కూడా అవకాశం లేదు. దుర్భిక్షం దేవలోకేషు మనూనాముదకం గృహే. వర్ష ఋతువులో వర్షాలు పడటం వల్ల లభించినటువంటి ఉదకాలు శిశిర ఋతువు దాకా అక్కడక్కడ ఉంటూ ఉంటాయి. అంతేగాని సమృద్ధిగా ఈ శిశిర ఋతువులో లభించవు. ఎక్కడ పడితే అక్కడ చెరువుల్లో కాలువల్లో లభించినట్లుగా ఈ శిశిర ఋతువులో లభించవు. ఒకవేళ మనకి ఏదైనా నీళ్లు కావాలన్నా కూడా బావుల్లో నుంచి తోడుకోవాలి. ఆ బావుల్లో కూడా చాలా తక్కువగా నీళ్లు ఉంటాయి. కాబట్టి శిశిర ఋతువులో మనకి ఉదకములు లభించటం చాలా తక్కువగా లభిస్తూ ఉంటాయి. ఏతా వాచః ప్రవదంతి వైద్యుతో యాంతి శైశిరీః. ఈ విధంగా శిశిర ఋతువులో నీటి కొరత ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఆ నీళ్లు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతూ మాకు కావలసినటువంటి నీరు లభించట్లేదు, మేము జీవించలేకపోతున్నాము అని ఈ విధంగా వాళ్ళు దైన్యాన్ని వాళ్ళు కనపరుస్తూ ఉంటారు. దైన్యంతో కూడినటువంటి మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇటువంటి మాటలు ఏ ఋతువులో అయితే వినబడుతూ ఉంటాయో ఆ ఋతువు శిశిర ఋతువుగా మీరు గుర్తించండి. ఏతా వాచః ప్రవదంతీ వైద్యుతో యాంతి శైశిరీః. ఈ విధమైనటువంటి మాటలతో మాట్లాడుకుంటూ సంతాపయుక్తులై, అంటే నీరు లభించకపోవడం వల్ల ఎంతో బాధతో ఎంతో తాపానికి గురయ్యి ఈ విధంగా మాట్లాడుకుంటూ జనాలందరూ కూడా మార్గమధ్యంలో నడుస్తూ వెళుతూ ఉంటారు. వైద్యుతో యాంతి శైశిరీః. అటువంటి బాధతప్త హృదయాలతో నడుచుకుంటూ వెళుతున్నటువంటి ఆ ప్రజలందరినీ కూడా అగ్నిదేవుడు చూసి అయ్యో అని తన యొక్క బాధని కనబరుస్తాడు. తా అగ్నిః పవమానా అన్వై ఈక్షత ఇహ జీవికామ పరిపశ్యన్ తస్యైషా భవతి. అయ్యో, భూలోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా నీళ్లు దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారే, వీళ్ళకి గనక నీళ్లు దొరికితే వీళ్ళు సుఖంగా హాయిగా జీవిస్తారు కదా అని ఈ విధంగా ఆలోచిస్తూ అగ్నిదేవుడే స్వయంగా వాయువులని ప్రార్థించినట్లుగా మనకి ఈ మంత్రంలో కనబడుతోంది. ఇహే హవస్వ తపసః మరుతః సూర్యత్వచః శర్మ సప్రథా ఆవృణే. ఓ మరుద్దేవతల్లారా, ఇక్కడ అగ్నిదేవుడు వాయువుని ప్రార్థించటం అనంటే మామూలుగా సృష్టి క్రమంలో ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపః, ఆకాశం నుండి వాయువు పుట్టినట్లుగా వాయువు నుండి అగ్ని పుట్టినట్లుగా మనకి సృష్టి క్రమంలో మనకి ఉపనిషత్తులను పరిశీలించినట్లయితే మనకి తెలుస్తోంది. కాబట్టి ఈ అగ్నిదేవుడు భూలోకంలో ఉన్నటువంటి మానవుల యొక్క దుస్థితిని గుర్తించి తనకి కారణభూతుడైనటువంటి ఆ వాయువుని ప్రార్థిస్తున్నాడు.